హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. 2024 శ్రావణ మాసం కదండి. శ్రావణ మాసం మొదటి శుక్రవారం నేను ఇలాగా లక్ష్మీ స్వరూపాలైన కాయిన్స్ తోటి షట్కోణం ముగ్గు వేసుకుని అమ్మవారిని మధ్యలో ప్రతిష్ఠించుకోవాలని నేను ఇలా రెడీ చేసుకుంటున్నానండి. కాయిన్స్ తోటి అమ్మవారు ఓంకారం ఉన్నది అక్కడ అక్షంతలు వేసి అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించుకోవాలనండి. మొదటి శుక్రవారం ఇలాగ అలంకారం చేసుకోవాలని నేను ఇలాగా రెడీ చేసుకున్నానండి. కాయిన్స్ అన్నిటికీ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకుని చుట్టూతా పద్మాలు వేసుకుని పీటకి పసుపు రాసుకుని ఇలా అమ్మవారిని ప్రతిష్ఠించుకున్నానండి. ఇంకో గజరాజులు వచ్చేసారు, గౌరీదేవి వినాయకుడు వారు వచ్చారు. అలాగే లక్ష్మీ అమ్మవారు వెంకటేశ్వర స్వామి హృదయంలో ఉంటుంది. లక్ష్మీ అమ్మవారిని కనుక ప్రసన్నం చేసుకుంటే వెంకటేశ్వర స్వామి కూడా ప్రసన్నం అవుతారు. వెంకటేశ్వర స్వామిని ప్రసన్నం చేసుకుంటే లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం అవుతారు. వీరిద్దరూ ప్రసన్నమైతే మనకి సంసారంలో భార్యాభర్తల సత్సంబంధాలు ఉంటాయి. పిల్లల ఆరోగ్యాలు, పిల్లల భవిష్యత్తు, మన ఆరోగ్యాలు, మన ప్రవర్తన, మన తిండికి, బట్టకి, గుణానికి, గౌరవానికి, మర్యాదకి, సంపదకి లోటు ఉండదు. కాబట్టి ఈ శ్రావణ మాసం అంతా లక్ష్మీ అమ్మవారిని మనం పూజ చేసుకోవాలని పెద్దలు నిర్ణయించారండి. ఒక శుక్రవారం కాదు, ఒక మంగళవారం కాదు, శ్రావణ మాసం అంతా కూడా స్వామివారు శ్రవణ నక్షత్రం దగ్గర ఉంటారు కాబట్టి శ్రావణ మాసం కాబట్టి ఈ మాసం అంతా లక్ష్మీ అమ్మవారు అయ్యవారు మనకు వరాలు ఇవ్వటానికి ప్రసన్నంగా ఉంటారు. కాబట్టి శ్రావణ మాసం అంతా ప్రతిరోజు పండగే చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ఒక్కొక్క రోజు ఒక్కోలా పూజ చేసుకోవచ్చండి. చిన్నప్పుడు అన్ని వ్రతాలు, పూజలు, ఉద్యాపనలు చేసేసాం కాబట్టి కాస్త 30+ వాళ్ళందరూ రోజు పూజ చేసుకోవచ్చండి. ఇదిగోనండి, నేను ఆరు పిండి దీపాలు పెట్టుకున్నాను. ఈ పువ్వులతోటి, మా పెరట్లో పూసిన పువ్వులతోటి పూజ చేసుకున్నానండి. అష్టోత్తరం చదువుకుని, షోడశోపచార పూజలు చేసుకుని, లలిత చదువుకుని, లక్ష్మీ అష్టలక్ష్మి స్తోత్రాలు చదువుకునండి. ఇంకా అందరూ చదువుతున్నారు, టీవీలో చెప్తున్నారు కాబట్టి అవి ఇంకా నేను మననం చెయ్యట్లేదండి. అమ్మవారిని మాత్రం ఇలాగా ఈ రూపంలో ఈ వారం ప్రతిష్ఠించుకుని పూజ చేసుకున్నానండి. సంపద అంటే ధనం కాదండి, ఎప్పుడు చెప్తాను. ఆరోగ్యం సంపద, ఐశ్వర్యం సంపద, నవ్వటం సంపద, తిన్న అన్నం అరగటం సంపద, మళ్ళీ ఆకలియటం సంపద, మనం 10 మందితో మంచిగా ఉండటం సంపద, మనకు పరువు మర్యాదలు ఉండటం సంపద, ఇవన్నీ సంపదలేనండి. ఓన్లీ ధనము, బంగారము, పొలాలు, ఆస్తులు కాదు. మన గురించి 10 మంది బాధపడుతున్నారంటే అది కూడా సంపద అండి. కాబట్టి ఇవన్నీ సంపాదించుకోండి. బంగారం, వెండి ఒకళ్ళని మోసం చేయటం అవి కాదండి. అలాగే 10 మంది మనం బాగుండాలి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాగుండాలి. బాగుంటే ఊరు ఏర్పడుతుంది. మనం ఒకళ్ళే బాగుండాలి, ఊరు నాశనం అయిపోవాలి, పక్కోళ్ళు పోవాలంటే మనం ఒక్కళ్ళమే మిగులుతాం లాస్ట్కి. అందరూ సిటీ వచ్చేస్తున్నారు, ఊళ్ళల్లో ఎవరు ఉండట్లేదు. ఊర్లు బాగు చేయండి. ఇలా చేసుకున్నానండి పూజ. మా లలిత అమ్మవారు కూడా ఈరోజు ఎంతో అందంగా అమ్మవారికి బట్టలు కట్టానండి, చాలా బాగున్నారు. రెండో శుక్రవారం కలశం పెట్టుకుని అమ్మవారు మరి ఆరోగ్యం ఇస్తే పూజ చేసుకుంటానండి. పిండి దీపాలు పెట్టుకున్నానండి ఈ వారం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.